అందరికీ నమస్కారం. మనందరం జీవితంలో ఏదో ఒక భారాన్ని మోస్తూ ఉంటాం కదా. ఆ భారాల్ని ఎలా అర్థం చేసుకోవాలి, వాటిని ఎలా వదిలించుకోవాలి, దీని గురించే ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇది భయానికి సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన పాఠం. సరే, మరి మొదలు పెడదామా? మనలో చాలామందికి ఇది అనుభవమే కదా. ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలి, కెరీర్లో కావచ్చు, జీవితంలో కావచ్చు, లేదా ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మనసులో ఎక్కడో చిన్న భయం, అది మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తోంది. అసలు ఈ భయం మనల్ని ఎందుకింతలా కట్టిపడేస్తోంది? ఈ ప్రశ్నతోనే మనం ఈ కథలోకి వెళ్దాం. సరే, ఈ కథలో మనకి ఇద్దరు ప్రధాన పాత్రలున్నారు. ఒకరేమో జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక ఆందోళనతో, భయంతో ఇబ్బంది పడుతున్న ఒక యువకుడు. ఇక రెండో వ్యక్తి అతనికి దారి చూపించడానికి వచ్చిన ఒక జ్ఞాని, ఒక గురువు అన్నమాట. చూడండి, ఆ యువకుడి సమస్య ఏంటో. నేను ఫెయిలవుతానేమో, నేను చేసే పనిని చూసి నలుగురు ఏమనుకుంటారో, నన్ను విమర్శిస్తారేమో, ఇది అతని భయం. నిజం చెప్పాలంటే ఇది మనలో చాలామందికి ఉండే భయమే గదా. ఇలా తన మనసులో ఉన్న ఆవేదనంతా గురువు ముందు చెప్పుకున్నాడు. అయితే గురువుగారు గంటల తరబడి క్లాసేమీ పీకలేదు. దానికి బదులుగా ఆయన ఒక విచిత్రమైన, చాలా సింపుల్గా కనిపించే ఒక చిన్న టెస్ట్ పెట్టారు. ఎందుకంటే కొన్నిసార్లు అతిపెద్ద పాఠాలు ఇలాంటి చిన్న చిన్న పనుల్లోనే దాగుంటాయి గదా. ఏంటా టెస్ట్ అనుకుంటున్నారా? గురువు అతనికి ఇచ్చింది జస్ట్ ఒక గ్లాస్ నీళ్లు, అంతే. దాన్ని అలా పైకెత్తి పట్టుకోమన్నారు. చాలా సింపుల్ టాస్క్ లాగే ఉంది కదా, కాని అసలు కథ ఇక్కడే మొదలైంది. మొదట్లో చాలా తేలిగ్గా అనిపించిన ఆ గ్లాసు సమయం గడుస్తున్న కొద్దీ ఒక పెద్ద భారంగా మారడం స్టార్ట్ అయింది. చూడ్డానికి సింపుల్గా ఉన్న ఆ పని ఇప్పుడొక పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ గ్లాసులోని నీళ్ల బరువు అస్సలు మారలేదు, కాని దాన్ని పట్టుకున్న ఫీలింగ్ మాత్రం పూర్తిగా మారిపోయింది. చూడండి, మొదట్లో తేలిగ్గా ఉంది. ఒక గంట అయ్యేసరికి చెయ్యి నొప్పి స్టార్ట్ అయింది. ఇక 2 గంటల తర్వాతైతే ఆ చెయ్యి పైకి ఎత్తలేని పరిస్థితికొచ్చేశాడు. ఇక ఆ యువకుడు ఆ గ్లాస్ని పట్టుకోలేక కింద పడేసే స్థితికి వచ్చినప్పుడు గురువుగారు ముందుకు వచ్చి ఆ సింపుల్ టెస్ట్ వెనుకున్న అసలు సీక్రెట్ ఏంటో చెప్పడం మొదలుపెట్టారు. చూడండి, ఎంత అద్భుతంగా చెప్పారో. సమస్య ఆ నీటి గ్లాసు బరువులో లేదు, అసలు సమస్య నువ్వు దాన్ని ఎంతసేపు పట్టుకున్నావు అన్నదానిలో ఉంది అని చెప్పారు. అంటే ఒక ఫిజికల్ ఎక్స్పీరియన్స్ ద్వారా ఒక మెంటల్ ట్రూత్ని ఆయన వివరించారన్నమాట. ఈ కంపారిజన్ చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఆ నీటి గ్లాస్కి మన మనసులోని భయాలకి ఆలోచనలకి అసలు తేడానే లేదు. ఏదైనా సమస్య గురించి కొద్దిసేపు ఆలోచిస్తే ఓకే, ఫర్వాలేదు. కాని గంటల తరబడి, రోజుల తరబడి దాన్నే పట్టుకుని వేలాడుతూ ఉంటే అప్పుడది మనల్ని కదలకుండా చేసేంత పెద్ద భారంగా మారిపోతుంది. అచ్చం ఆ గ్లాస్లాగే.
సరే, మరి కథ నుంచి మనం నేర్చుకున్న పాఠాన్ని మన జీవితానికి ఎలా అప్లై చేసుకోవాలి? దీనికోసం మనం 3 సింపుల్ ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ 3 విషయాలు చాలా ముఖ్యం. 1, భయాన్ని మనసులో ఎక్కువసేపు ఉంచుకుంటే అది భారమైపోతుంది. 2, చిన్న సమస్య కదా అని దాన్ని కూడా గట్టిగా పట్టుకుంటే అదే పెద్దదిగా మారిపోతుంది. ఇక మూడవది చాలా ముఖ్యమైనది, మనసుని ఎప్పుడూ తేలికగా ఉంచుకోవాలి. అప్పుడే విజయం వైపు మనం అడుగులు వేయగలం. అంటే ఈ మొత్తం కథ యొక్క సారాంశం ఒకటే, భయాలని వదిలేయడం నేర్చుకోవాలి. అది ఒక స్కిల్ అన్నమాట, ప్రాక్టీస్ చెయ్యాలి. చేతిలో గ్లాసుని కింద పెట్టడం ఎంత ముఖ్యమో మనసులో ఉన్న భారాలను దించుకోవడం కూడా అంతే ముఖ్యం. అలా చేసినప్పుడే మనం నిజంగా ఫ్రీగా ముందుకు వెళ్ళగలుగుతాం. సో చివరిగా ఒక ప్రశ్న. ఈ కథ విన్న తర్వాత మన జీవితంలో మనం అనవసరంగా మోస్తున్న ఆ నీటి గ్లాస్ ఏది? మనం కింద పెట్టేయాల్సిన ఆ భారం ఏంటి? ఒకసారి ఆలోచించండి.